ఉత్తరేమో కింద పంచ, అది ఆ రెండు కలిపితేనే ఒక సెట్. అది ఆ స్వామివారి పంచ మరి ఎవరి దగ్గరికి రావాలో మరి చూద్దాం. పంచ, స్వామివారి పంచ 1116 రూపాయలు.
2116.
2116 పేరండి.
సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం గారి పాట 2116 రూపాయలు. 5116 రూపాయలు పేరు రాయుడు గారు 5116 రూపాయలు. 5116 రూపాయలు. రాయుడు గారి పాట 5116 రూపాయలు. 5116 రూపాయలు. రాయుడు గారి పాట 5116 రూపాయలు. 5116 రూపాయలు. 6116 రూపాయలు. మేడం గారి పేరు చెప్పండి. శ్రీదేవి గారి పాట 6000. లాస్ట్ 6000. 6000. 6000. 6000. శ్రీదేవి గారి పాట 6000. 6000. 6000. ఇందాక గణేష్ గారు ఏదో అన్నారు, మరి జిఎం గారు, గణేష్ గారు,
గణేష్ గారు వస్త్రం మన ఇంట్లో ఉన్నా కూడా ఇంత కలిసి వస్తుంది. కానండి.
6000 రూపాయలు. 6000 రూపాయలు. శ్రీదేవి గారి పాట 6000 రూపాయలు. ఒకటోసారి 6000 రూపాయలు. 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 6000 రూపాయలు.
9000 రాయుడు గారు.
రాయుడు గారు 9000. 9000. రాయుడు గారు 9000. 9000. 9000. 9000. 9000. రాయుడు గారి పాట 9000. 9000. 9000. 9000. 9000. 9000. రాయుడు గారి పాట 9000. ఒకటోసారి 9000. 9000. 9000. 9000. 9000. 9000. 9000. రాయుడు గారి పాట రెండోసారి 9000. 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
మూడోసారి రాయుడు గారు ముందుకు రండి, 9,000.